ఏలూరు జిల్లా పెదవేగి మండలం దుగ్గిరాల్లోని దెందులూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డితో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆత్మీయ సమావేశం జరిగింది. క్యాంపు కార్యాలయానికి విచ్చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పుష్పగుచ్చం అందించి సాల్వాలతో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. నియోజకవర్గంలోని రవాణా శాఖకు సంబంధిత పలు అంశాలపై మంత్రి రాంప్రసాద్ రెడ్డితో చర్చించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఈ విషయాలపై సానుకూలంగా స్పందించారు. అనంతరం జరిగిన అల్పాహార విందులో మంత్రి రాంప్రసాద్ రెడ్డి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దెందులూరు నియోజకవర్గ మండల పార్టీల అధ్యక్షులు మాగంటి మిల్లుబాబు, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు ప్రజా ప్రతినిధులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కూటమి నాయకులు ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గ కూటమి నాయకులను పేరు పేరున స్వయంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పరిచయం చేశారు.
ఆ డివైడర్లోను అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్.
ఈరోజు ఈ కార్యక్రమం ఏమనగా, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ అనేది పూర్తిగా నిర్వీర్యమైంది. మా ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయింది. అయితేనైతే పద్నాలుగు వందల బస్సులు మేము రోడ్లపైకి తెస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం.
మా శాఖలు ఏ అయితే ఉన్నాయో ఈ రెండు నెలల్లో ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో మీరు అందరూ చూశారు. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాలు ఒక బస్సు కూడా కొన్న పాపాన్ని పోలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు ఇప్పటికే నాలుగు వందల బస్సులు రోడ్లపైకి తెచ్చాం. ఇంకా సుమారు వెయ్యి ఆర్డర్ మీద వస్తున్నాయి. ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో అది చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏపీఎస్ఆర్టీసీ కూడా రాబోయే కాలంలో అక్కడ ఉన్న కార్మికులకైతేనే ప్రయాణికులకైతేనే అందుబాటులో ఉండి సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా రేపు అతి త్వరలో మహిళామూర్తులు ఎవరైతే మా విజయాల్లో ముఖ్య పాత్ర పోషించారో వారి కోసం ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం కూడా రాబోయే రెండు నెలల్లో ప్రజలకు చేరువ చేస్తున్నాం. ఆర్టీసీ నష్టాల్లో ఉందని ప్రతి ఒక్కరు చెప్తారు, కానీ ఆర్టీసీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవనంలో ఒక భాగం అయిపోయింది. సూర్యుడు ఎక్కడ వరకు పోతాడో ఆ పల్లెలో కూడా ఆర్టీసీ బస్సు వస్తుందంటే ఒకసారి గుర్తించుకోవాలా. కేవలం సంస్థలకు లాభమే కాదు, ప్రజల యొక్క మనుగడ, వాళ్ళకు విశ్వాసం వాళ్ళ కాబట్టి ఏ సంస్థ అయినా వారి కోసం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ సుమారు ముప్పై పైన బస్సులను ఇక్కడ ఏలూరులో ప్రారంభించడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఒకటి, ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా వచ్చే ఐదు సంవత్సరాల్లో ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులను తీసుకొచ్చేదానికి మా సంస్థ సిద్ధమైంది.